ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 10. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు దుష్ట శిక్షణ చేస్తారు. శ్రీ దత్తాత్రేయుడు, శ్రీ దక్షిణామూర్తి అవతారాలు మానవులకు ఆధ్యాత్మిక విద్యనందించి ధర్మాన్ని పోషిస్తారు. సద్గురువులందరూ వీరి రూపాలే. వీరు పూర్ణ సిద్ధులుగానే అవతరిస్తారు. అయినా వారు కూడా తాము సద్గురువును సేవించి తరించామని చెప్పి సాధకులకు ఆదర్శమవుతారు. శ్రీ దత్తాత్రేయుడు 24 మంది గురువుల నుండి జ్ఞానం అర్జించారని భాగవతంలో చెబుతాడు. పుట్టగానే ప్రణవముచ్చరించి ఉపనయనం అవగానే వేదాలు వల్లించిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి కూడా బాల్యంలోనే తల్లికి తన నోట విశ్వరూపం చూపిన శ్రీకృష్ణునిలాగా సద్గురువును సేవించారు. వీరు తామే దైవమని, గురువులమని చాటుకోరు. భక్తులే వారి అనుభవాలను బట్టి వారిని అలా గుర్తిస్తారు. శ్రీ సాయి కూడా తాము పేద పకీరునని, భగవంతుని బానిసనని మాత్రమే చెప్పేవారు. ఏ పండు తాను పండునని చాటుకోదు, వెలుగు వెలుగునని చాటుకోదు. శ్రీమతి తార్కాడ్, ఆమె కుమారుడు 1917లో షిరిడి వచ్చారు. ఆ కుర్రవానికి 18 రూపాయల దక్షిణ అడిగారు బాబా. అతడు అది తీసుకుని రావడానికి వెళ్ళేసరికి కొందరు భక్తులకు ధ్రువ చరిత్ర చదివి వివరిస్తున్నాడు జోగ్. ఆ కుర్రవాడు వెంటనే తిరిగి వచ్చి, సాయి నన్నిక్కడికెందుకు పంపారు? మీ వంటి సాధువులు దైవం ప్రసాదించిన శక్తులు కల మానవులే కాని దైవ స్వరూపులు కారని అతడు చెబుతున్నాడు. భగవంతుడు తనను నిందించినా కోపించడు కాని మీ వంటి సాధువులను చులకన చేస్తే సహించడు కదా అన్నాడు. బాబా నవ్వి, అతడు చెప్పింది నిజమే. నేను పకీరునే కాని దైవాన్ని కాదు. దైవం ఎంతో గొప్పవాడు, ఆయనతో ఎవరూ పోలరు అన్నారు. ఆ పిల్లవాడు, సాయి మాటలతో మమ్ము ఏమారుస్తున్నారు, కానీ మీరు దైవమే అన్నాడు. బాబా అతనిని తల నిమురుతూ, నీవు నిత్యము సద్గ్రంథ పారాయణ, నామజపము చేయి అన్నారు. కుర్రవాడు, అది మధ్యలో ఆగిపోతే దోషం కనుక చేయను అన్నాడు. సాయి సంతోషంగా అతని తల్లితో, నీ బిడ్డ యొక్క సర్వ బాధ్యతలు నావే అని అతని మీద తమ యోగ దృష్టిని సారించారు. నిజమైన గురువు ఎలా వ్యవహరిస్తాడో చూచాము. సాయి కేవలం యోగం అభ్యసించి కొన్ని అద్భుత శక్తులు పొందిన సాధువేనని తలచే కొందరు వ్యక్తులు ఆయన ఏమి అభ్యసిస్తారోనని గమనించేవారు. యోగులు తమ జీర్ణ కోసం శుభ్రం చేసుకునేందుకు 3 అంగుళాల వెడల్పు, 22 అంగుళాల పొడవు గల శుభ్రమైన గుడ్డను నెమ్మదిగా మృంగి అరగంట జీర్ణకోశంలో ఉంచి తరువాత నెమ్మదిగా బయటకు లాగేస్తారు. కానీ బాబా చేసిన ఈ దౌతి అద్భుతం. 3 రోజులకొకసారి ఆయన బావి దగ్గరకు వెళ్ళి ప్రేగులు వెడలగక్కి నీటితో కడిగేస్తారు. తర్వాత వాటిని చెట్టు కొమ్మపై ఆరబెట్టి తిరిగి మృంగేసేవారు. షిరిడీ నివాసి అప్పాబీల్ అనేవాడు రాత్రులలో పహారా కాచేవాడు. అతను ఒక రాత్రి మసీదుకు చేరి అక్కడ బాబా దేహం ముక్కలుగా పడి ఉండడం చూచాడు. ఎవరో దుర్మార్గులు ఆయనను హత్య చేశారని భావించాడు. మొదట ఆ సంగతి మనసబు కరణాలతో చెబుదామనుకున్నాడు. కానీ ధైర్యం చాలక తిరిగి ఇల్లు చేరి భయంతో బయటకు రాలేదు. మరుసటి ఉదయం మసీదుకెళ్ళొస్తున్న వారెవ్వరూ ఆ ప్రస్తావనే చేయడం లేదు. ఆశ్చర్యంతో అతడు మసీదుకెళ్లేసరికి బాబా అతన్ని చూచి, రాత్రి భయపడ్డావా అన్నారు. సాయి ఖండయోగం చేసేవారని తర్వాత అందరికీ తెలిసింది.
సాయి మసీదులో నేలపై పడుకోవడం చూసి నానాసాహెబ్ డెంగలే 4 మూరల పొడవు, జానడు వెడల్పు గల చెక్క సమర్పించారు. ఆయన దానిని సన్నని గుడ్డ పీలికతో మసీదు కప్పు నుండి మూరెడు క్రిందకు వేలాడదీశారు. రాత్రి దానిని 4 మూలాల ప్రమిదలు వెలిగించి వాటి మధ్యన నిద్రపోయేవారు. ఆ బల్లనే మోస్తాయో లేదో అనిపించే ఆ గుడ్డ పీలికలు ఆయనను కూడా మోయడమే చిత్రం. అంతేకాదు, మసీదులో నిచ్చెన కూడా లేదు. ఆయన ఆ బల్ల మీదికి ఎలా ఎక్కేవారో ఎలా దిగేవారో తెలిసేదే కాదు. అంతవరకు క్రిందనే ఉన్న బాబా దానిపై పడుకుని కనిపించేవారు. అలానే దిగేవారు. అది చూడ్డానికి జనం విరగబడుతుంటే ఆయన ఒకరోజు ఆ బల్ల విరిచి దుడిలో వేశారు. మెలకువగా కళ్ళు తెరచి నిద్రించగలిగే వారికి అది సాధ్యం. నేను నిద్రించేటప్పుడు మహల్సాపతి చేతిని నా గుండెపై నుంచి నా హృదయంలో జరిగే దైవ స్మరణను గుర్తించమంటాను అని ఆయనే ఒకసారి చెప్పారు. షిరిడీలో రోడ్డు పక్కన లెండి తోపు ఉన్నది. బాబా రోజు 2 పూటలా అందులో ఒక్కరే కొంతసేపు ఉండేవారు. అప్పుడప్పుడు సేవకుడు అబ్దుల్లా ఆయనతో కూడా ఉండేవారు. అతడు ఇలా చెప్పాడు. ఆ తోపులో ఒకచోట 2 అంగుల లోతున ఒక గుంటలో అఖండ దీపం పెట్టారు బాబా. అది ఆరిపోకుండా పైన ఒక రేకు, చుట్టూ సుమారు 20 తెరలు ఉండేవి. నేను ఆ దీపాన్ని కనిపెట్టుకుని ఉండేవాణ్ణి. సాయి దాని దగ్గర కూర్చునేవారు. ఆయన కూర్చున్న చోటు నుండి ఆ దీపం కనిపించేది కాదు. ఆయన దగ్గరే 2 బకెట్లతో నీరు పెట్టేవాణ్ణి. ఆయన ఆ నీరు అన్ని వైపులకు చల్లి ఒక్కొక్క దిక్కుగా కొన్ని అడుగులు నడిచి అటు తదేకంగా చూసేవారు. అప్పుడు ఆయన మంత్రం ఏదైనా చదివేవారేమో తెలియదు. అలానే ఊరికి ఉత్తరానున్న ఒక బావి అంచు మీద ఆయన ఒక్కొక్కప్పుడు గంటల తరబడి కూర్చునేవాడు. ఆ పక్కనే 5 అడుగుల లోతు గొయ్యి ఆయనే త్రవ్వారు. అందులో నిలబడి ఆయన చాలాసేపు ఏమో చేసేవారు, కానీ ఎవరూ గమనించలేకపోయారు. దాసగణు ఒక వివరం చెప్పాడు. సాయి అరుదుగా మధ్యాహ్నం 1-2 గంటల మధ్య తామొక్కరే ఉన్నప్పుడు సాయి ఎదుట తెరలాగా ఒక గుడ్డ పెట్టుకొని ఒక గుడ్డ సంచి నుంచి 10-15 కాసులు బయటకు తీసేవారు. వాటిలో దమ్మిడి, అన, అర్ధన, కాని, బీడ, పావల, అర్ధ రూపాయి, రూపాయి కాసులుండేవి. అవన్నీ అరిగిపోయినవే. సాయి ఒక్కొక్క కాసును తమ వేళ్లతో రుద్దుతూ ఇది నానాది, ఇది బాపూది, ఇది కాకాది అని గొనిగేవారు. ఎవరైనా వస్తే వెంటనే అవన్నీ సంచిలో వేసి దాచేసేవారు. ఆయన ఆ రీతిన భక్తులు ఎరుగకనే వారి దుష్ట సంస్కారాలను అరగతీసి పవిత్రం చేసేవారు కాబోలు. వారిపై దృష్టి నిలిపే భక్తుల మీద బాబా తమ దృష్టి అంతకంటే ఎక్కువగానే ఉంచేవారు.